వేములవాడ పట్టణంలో శుక్రవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు పాఠశాలల్లో బార్ అసోసియేషన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రుల్ని కోరారు. అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ వచ్చాక పది నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి ప్రజాప్రభుత్వం పాటుపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పుల్కం రాజు, పాత సత్యలక్ష్మి, చిలుక రమేష్, చిప్పపుల అజయ్, అన్నారం శ్రీనివాస్, కనికరపు రాకేష్, గుర్రం తిరుపతి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు కొంచెం సీనియర్లకు అవకాశం ఇవ్వు. స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, పట్టభద్రులందరికీ, నా వెంట వచ్చినటువంటి నా సహచర మిత్రులందరికీ, పాత్రిక మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వాట్సాప్ ఫోన్ వీలైనంతగా టెక్స్ట్ మెసేజ్ ఎక్కువ చూస్తాం. కొంచెం అందమందికి అందరికీ చెప్పి మామూలుగా అందరికి కొట్టు వస్తుంది, మీరు బండి ఉంటుంది కొట్టు రండి. ఓకే,
ఈరోజు మన పాఠశాలకు స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన పాఠశాలకు రత్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారికి పో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ.
ఊళ్ళో వారు నేను వెళ్ళిపోయి కలుస్తా అంటే వెళ్ళమని చెప్పడం మీద ఒక్కొక్కరు గురువుల స్థానంలో ఉండి సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు కానీ సమాచారం. లంచ్ బ్రేకా లంచ్ బ్రేకేనా పేరు పేరున ఉజ్వల ఇక్కడ అన్ని చెట్లు బాగుంటుండే, ఇవి గది లేకుండా అందరికి నమస్కారాలు. ఉపాధ్యాయులకు ఉప అందరికీ నా హృదయపూర్వక ఈరోజు ఉదయం నుంచి అన్ని స్కూల్స్ తిరుగుతా ఉన్నా. నాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు అండదండలు సహకారం ఉంది. నిలబడి పట్టభద్రులను స్వయంగా కలిసి మొదటి, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇక్కడ చూడండి సార్.
మార్కెట్ కమిటీ చైర్మన్ మేడం
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్.
రాజు.
నమస్కారం అన్న, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మీ మధ్యలోకి రావడానికి గల కారణం మా వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి మీ అందరినీ కలిసి మీ మొదటి ప్రాధాన్యత ఓటు చెప్పని చెప్పడానికి రావడం జరుగుతూ ఉంది. నరేంద్ర శ్రీధర్ బాబు గారు సహకారం అందిస్తున్న సందర్భంలో ఇక్కడ కూడా మీరు ఆశీర్వదించి గెలిపించి పద్నాలుగు మాసాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ వచ్చింది పదిహేను ఒకసారి డిఎస్సి నిర్వహించాలి.
కుంట్ల బస్ స్టాండ్లో అన్నారు తుమ్సన్.
ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అది మనందరికీ తెలుసు. సో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉట్కూరి నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ గారు నిలబడుతున్నారు. సో ఆ పార్టీ లైన్లో మన ఆప్తమిత్రుడు, అందరి దగ్గరికి వ్యక్తి, మనకి ఏ సాధక బాధకాలైనా చిన్న అయినా పెద్ద అయినా మన వాస్తవ్యుడు అన్నాను పిలిస్తే పోయి మనం చెప్పుకుంటే విని మన సమస్యను పరిష్కారం చేసి ఎప్పుడు కూడా మనతో పాటు ఉండేటువంటి ఆది శ్రీనన్న వచ్చిండు మన స్కూల్కి. ఈ విషయంలో మనందరం కూడా చాలా సంతోషంగా ఫీల్ కావాలి. ఒక్కసారి అన్నను grand welcome with a big round of applause. So అన్న వచ్చిండ్రు, ఆ ఎమ్మెల్సీ క్యాండిడేట్ దాన్ని తనను బలపరిస్తే ఏం చేస్తారు, ఎట్లా నిలబడతారు, ఆ విషయంలో మాట్లాడడానికి అన్న వచ్చారు. అన్న చెప్పినటువంటి విషయాన్ని మనం విని తనతో పాటు మనం సహకరిస్తాము అని మనస్ఫూర్తిగా చెప్తున్నాము. అన్న అన్న మీ ముందు అందరి తరపున మేము మీకు మాటిస్తున్నాం అన్న, మీతో పాటు మేము ప్రయాణం చేస్తాం.
ప్రచారంలో భాగంగా మన స్థానిక ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ గారికి మన పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. మరి వారు మన పాఠశాలకు వచ్చిన విషయం ఏంటంటే, మనకు ఇరవై ఏడు నాడు జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ తరఫున అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డికి మన మొదటి ప్రాధాన్యత ఓటు చేసుకొని గెలిపించుకున్నట్లయితే మనకు అన్ని విధాలుగా సపోర్టింగ్గా లోకల్ ఎమ్మెల్యే సపోర్టు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సపోర్ట్ కూడా ఉంటుందని భావిస్తున్నాను. అన్నగారు వచ్చినందుకు కృతజ్ఞతలు.
ప్రజాప్రతినిధులు కూడా అందరం కలిసి ఈరోజు వేములవాడ పట్టణంలోని పట్టభద్రులను కలుస్తూ మీ మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బలపరుస్తున్నటువంటి అభ్యర్థి గవర్నర్ నరేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించుకుని కోవడానికి మీ మధ్యలోకి రావడం జరిగింది. మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి సందర్భం అంటే ఇప్పటికే ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కూడా మీరందరూ ఈ ప్రాంత బిడ్డగా మనవాడు గెలవాలని చెప్పని మీరు అందరూ కూడా సహకారం చేసారు. నాకు గుర్తుంది. మనందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని కొన్ని మాటలు కూడా ఆ రోజు సందర్భంలో చర్చించుకోవడం జరిగింది.
ఎవరికి ఇబ్బంది వచ్చినా నేను మీ వెంట ఉంటానే మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఇప్పటివరకైతే ఈ పద్నాలుగు మాసాలు నేను చేస్తున్న పనులు కూడా మీరు దగ్గరుండి చూస్తున్నారు. నాకు వచ్చిన అవకాశాన్ని ఏ విధంగా ఉపయోగిస్తూ పేదలకు అండగా, ఈ ప్రాంతానికి అండగా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం చేసే ప్రయత్నం కూడా మీరు స్వయంగా చూస్తున్నారు. ఈ క్రమంలో ఇంకా ఏమైనా మీ ద్వారా సూచనలు సలహాలు ఇస్తే ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం నా వంతు సహకారం అందజేస్తానని చెప్పిన మాట చెప్పి మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక వంద మంది రెండు వందల మందితో సమానమైనటువంటి మేధో సంపత్తికి మేధావులకు వర్గంగా పిలువబడేటువంటి గురువుల పా స్థానంలో ఉన్నారు. కాబట్టి మేము ఇప్పుడు కొత్తగా వచ్చి మేము ఇది చేసాం అది చేసామని చెప్పి మీ మనసులో ఏదో మార్చి ఆ విధంగా అది డోర్ టు డోర్ ఎలక్షన్లుగా కాకుండా మీ అందరికీ అవగాహన ఉన్నప్పటికీ ఒకసారి మేము వచ్చి మిమ్మల్ని ఓటు అభ్యర్థించాలని, మీ ద్వారా ఓటును తీసుకోవాలని చెప్పని, ఆ క్రమంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కూడా ఒకసారి గమనించమని మిమ్మల్ని కోరడానికి ఈరోజు వేల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మీ దగ్గర రావడం జరిగింది. మాకు కూడా బూస్టప్ ఉండే విధంగా ఎన్నికలు ఈ ప్రాంతం నుంచి మీరు మద్దతు ఇచ్చినట్టయితే బాగుంటుంది అనేటువంటి ఒక విజ్ఞప్తి రూపంలో మీకు గెలవడానికి కోసం ఈరోజు అన్ని స్కూల్ తిరుగుతూ అందులో భాగంగా ముస్లిం స్కూల్ రావడం, మొన్న నరేంద్ర రెడ్డి గారు ఈ వేళలో వచ్చి మీటింగ్ పెట్టిన రోజు మీ ఈ సంతోష్ గారు కూడా వారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత వారు కూడా మీతో మాట్లాడిపోయి ఉంటారు. నరేంద్ర రెడ్డి గారు మీతో మాట్లాడిపోతా అన్నారు, ఇంకా రెండు మూడు స్కూళ్ళకు పోతుందంటే ఆ మూడు స్కూళ్ళకు కూడా పోయి రమ్మని చెప్పడం జరిగింది. నేను కూడా ఒకసారి మిమ్మల్ని స్వయంగా కలవాలని చెప్పిన ఆలోచనతోని మీ అందరూ కూడా మా మిత్ర బృందంతో మీ మధ్యలో ఇప్పుడు అందరూ కూడా బహుశా మీకు పరిచయమే, ఒకరొకరుగా మీకు ఈ ప్రాంతం వార్డు కౌన్సిలర్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు మాతో వచ్చిన వాళ్ళందరికీ ఆయా కాలనీలో ఆయా ఊళ్ళతో సంబంధాలు ఉంటాయి. లేకపోతే గ్రామాల నుంచి వచ్చిన వారికి కూడా గ్రామాల్లో నేను చేస్తున్న పనితీరు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఏ విధంగా మనం ఇబ్బందులు ఉన్న వారికి, ఆపదలు ఉన్న వారికి ఆదుకుంటామని సేమ్ రిలీఫ్ అని చూస్తున్నారు మీరు. ఎల్ఓసీలో పేదవాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే నిమిషిపోతే ఇమీడియట్లీ ఎల్ఓసీలు కూడా ఇప్పించేది కూడా మీరు చూస్తున్నారు. అంటే పేదలకు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ చెప్పగానే నేను చేసే ప్రయత్నం మీరు గమనిస్తున్నారు.